ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి మిత్ర ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి ఆటోలో బయలుదేరుతూ ఉంటుంది. ఇక ఆటోలో లక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, అసలు అత్తయ్య గారితోని గొడవ పడాల్సిన అవసరం మిత్ర గారికి ఏం అవసరం వచ్చింది, వీళ్ళిద్దరి మధ్యలో ఏమై ఉంటుంది, ఇంకా నేను అజ్ఞాతంలో ఉండడం కరెక్టేనా, నేను మిత్రగారి ముందుకి రావాలా, అసలు ఏమై ఉంటుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని లక్ష్మి అనుకుంటుంది. మరోపక్క అదే ఆటో వెనకాల కొంచెం దూరంలో అర్జున్ ఫాలో అవుతూ ఉంటాడు తన కారులో. ఇక అర్జున్ కూడా మనసులో ఇలా అనుకుంటున్నాడు, నేను ఇలా ఫాలో అవడం తప్పని తెలుసు లక్ష్మి, కానీ తప్పడం లేదు, ఎందుకంటే నీ గతం ఏంటనేది నేను ఇప్పటికైనా తెలుసుకోవాలి. మన మధ్యలో ఐదేళ్ల అనుబంధం ఉంది, నీకు ఎంతో కొంత నీ ఫ్లాష్ బ్యాక్ తెలుసుకుంటే కానీ నీకు మంచి చేయలేను, అందుకే నీ నేను ఫాలో అవుతున్నాను అని చెప్పి అనుకుంటాడు అర్జున్. ఇటుపక్క ఆటోలో ఉన్న లక్ష్మి రీచ్ అవుతుందన్నమాట. ఇక అక్కడే వివేక్ ఉంటాడు. ఇక వివేక్తో లక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దూరంగా అర్జున్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అసలు వివేక్ని కలవడానికి ఏం అవసరం ఉంది లక్ష్మికి, అసలు ఏంటి సంబంధం అన్నట్టుగా చూస్తూ ఉంటాడు దూరంగా అర్జున్. ఇటుపక్క అంటుందన్నమాట లక్ష్మి, ఏంటిది వివేక్, అసలు అత్తయ్య గారితో ఏం గొడవైంది అక్కడ ఇంట్లో, అసలు ఇంత ఇదిగా తాగడం ఎందుకు, ఏం అవసరం వచ్చింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అక్కడ గొడవ ఏం జరిగిందనేది నాకు కూడా తెలీదు వదిన సరిగ్గా, అసలు అక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి గంట నుంచి ఆపకుండా తాగుతూనే ఉన్నాడు, నేను ఎంత ఆపినా కూడా తాగ ఆపటం లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఏదో ఒక మాట చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవచ్చు కదా, ఆపడానికి ప్రయత్నం చేయొచ్చు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, నా మాట వింటే ఇంకేంటి వదినా, నా మాట వినట్లేదు అందుకే నిన్ను పిలిచాను అని చెప్పి వివేక్ అంటాడు. దూరంగా అర్జున్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు కదా, అనుకుంటూ ఉంటాడు, అసలు వివేక్తో ఇంతసేపు ఏం మాట్లాడుతుంది, అసలు లక్ష్మికి మిత్ర వాళ్ళ కుటుంబానికి ఏంటి సంబంధం, ఇందుకేనా లక్ష్మి నాకు చెప్పకుండా దాయాలనుకుంటుంది, ఏదో ఒకటి తేలుస్తాను లక్ష్మి ఇంటికి వచ్చాక అని చెప్పి అర్జున్ కారులో ఇక ఇంటికి బయలుదేరతాడు. మరోపక్క మనీష ఫోన్ చేస్తుందన్నమాట మిత్రకి. ఇక అటువైపు మిత్ర తాగుతూ ఉంటాడు కదా, ఇక ఫోన్ కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి నా ఫోన్ కాల్ కట్ చేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ రెండు మూడు సార్లుగా ట్రై చేసినా కూడా రెండు మూడు సార్లు మిత్ర ఫోన్ కాల్ కట్ చేస్తాడు. అప్పుడు మనీష అనుకుంటుంది, ఎప్పుడైనా సరే ఇలా అతి ప్రేమ కూడా తప్పే అనిపిస్తుంది, అసలు మిత్ర ఏమైపోయాడా అని చెప్పి నేను కనుక్కుందామని చూస్తూ ఉంటే నా ఫోన్ కాల్ కట్ చేస్తాడా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఇక మిత్ర విసుగుతోని ఏంటి ఎందుకు ఫోన్ చేస్తున్నావు అనగానే అసలు ఏమైపోయావు మిత్ర, నీ గురించి తెలుసుకుందామని ఫోన్ చేస్తున్నాను అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, నేనేమైపోతే నీకెందుకు, నేను ఎక్కడుంటే నీకెందుకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అలా అంటావేంటి మిత్ర అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడే దేవయాని కూడా మనీష పక్కకు వస్తుంది. మనీష అంటుంది, నువ్వేమైపోయావని కంగారుతోని ఫోన్ చేశాను అని చెప్పి అనగానే నువ్వేమీ కంగారు పడక్కర్లేదు, నేను ఇక్కడ సేఫ్గానే ఉన్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీష మిత్ర మాటలు గమనించి, మిత్ర నువ్వు తాగావా అనగానే అవును తాగాను, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎందుకు తాగావు, తాగద్దు, ఎక్కువ తాగితే నిజ్జి నీ ఆరోగ్యం పారవుతుంది, ఇలాంటి మాటలు చెప్పుకు, నువ్వు ఇంకా నన్ను క్వశ్చన్ చేసే రైట్ నీకేమీ లేదు, నేను ఇంకా నీ మెడలో తాళి కట్టలేదు, నువ్వేమి నా భార్యవు కాదు నన్ను ప్రశ్నించడానికి ఆపడానికి, అర్థమైందా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక మనీష షాక్ అవుతుంది.
కాదు మిత్ర, నిన్ను ఆపడానికి కాదు, అంటే ఎక్కడున్నావు ఏంటి అని అంటూ ఉంటే మనీషా అప్పుడు మిత్ర అంటాడు, నేను గెస్ట్ హౌస్లో ఉన్నాను, సేఫ్గానే ఉన్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, ఇంకా నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చిందిగా ఫోన్ కట్ చేయి అనగానే అదేంటి మిత్ర అలా అంటావు అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఓకే నువ్వు ఫోన్ కట్ చేయవా, సరే నేనే కట్ చేస్తాను అని చెప్పి మిత్ర ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ పెట్టేశాక దేవి అని అంటుంది, ఏమైంది మనీషా ఎక్కడున్నాడంట అనగానే మన గెస్ట్ హౌస్లో ఉన్నాడంట, ఫుల్గా తప్ప తాగుతున్నాడు అనగానే అవునా, అక్కడ అక్క బావగారి మీద వచ్చిన కోపాన్ని ఈ రకంగా తీర్చుకుంటున్నాడు అనమాట అని చెప్పి దేవయాని అంటూ ఉంటే సరే పదండి మనం ఇప్పుడే బయలుదేరదాం అనగానే ఎక్కడికి అని చెప్పి దేవయాని అంటుంది. ఇంకెక్కడికి గెస్ట్ హౌస్కి అని మనీషా అంటుంది. ఎందుకు ఆల్రెడీ తాగున్నాడుగా ఇప్పుడు అక్కడికి ఎందుకు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఇదే రైట్ టైం, నేను తనకి నచ్చినట్టుగా నేను తనతో ఉంటే అప్పుడే కదా నాకు నచ్చినట్టుగా తను కూడా మారతాడు, ఇప్పుడే వెళ్దాం పదండి ఆంటీ అని చెప్పి మనీషా దేవయాని గెస్ట్ హౌస్కి బయలుదేరతారు. మన పక్క మిత్ర ఫుల్గా తాగుతూ ఉంటాడు కదా, రే వివేక్ వివేక్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక వివేక్ ఏమో బయట లక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. బయట ఉన్న వివేక్కి వినిపించి ఆ వదిన అని పిలుస్తున్నాడు అని చెప్పి గబగబా వివేక్ మిత్ర దగ్గరికి వెళ్తాడు. రే వివేక్, అది మన లక్కీ స్కూల్ వదిలే టైం అయింది, నేను వెళ్ళి పిక్ చేసుకోవాలి అనగానే అదేంటి అన్నయ్య ఇంత ఇదిగా తాగావు, ఇలా వద్దు నేను వెళ్ళి పిక్ చేసుకుంటాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే నువ్వు వెళ్ళేసరికి మళ్ళీ నువ్వు టైంకి వెళ్ళలేదనుకో మళ్ళీ లక్కీ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, లక్కీ మన కోసం వెయిట్ చేసే పరిస్థితి ఎప్పుడూ రాకూడదు అని చెప్పి మిత్ర వివేక్తో అంటూ ఉంటే ఇక కిటికీలో నుంచి లక్ష్మి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అసలు లక్కీ ఎంత అదృష్టవంతురాలు, ఏ తల్లి కన్నబిడ్డో, మిత్ర గారు అసలు ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఇంత ఇదిగా ఆప్యాయం చూపిస్తున్నారు, ఇదంతా జున్నుకి దక్కాల్సిన ప్రేమ, అసలు లక్కీ నిజంగా చాలా అదృష్టవంతురాలు అని అనుకుంటూ ఉంటుంది లక్ష్మి మనసులో. పక్క వివేక్ ఫుల్గా తాగేసిన మిత్రని అన్నయ్య నువ్వు రెస్ట్ తీసుకో, ఇక్కడ సోఫాలో పడుకో అని చెప్పి పడుకోపెట్టేసి ఇక వివేక్ బయటకు వచ్చి బయట ఉన్న లక్ష్మితో ఇలా అంటాడు, వదిన నేను అర్జెంటుగా వెళ్ళి లక్కీని పిక్ చేసుకోవాలి, నువ్వు ఇక్కడే ఉండి అన్నయ్యని చూసుకో అనగానే నేనా నేనే ఎలా చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే పర్లేదు వదిన నేను త్వరగానే వచ్చేస్తాను అని చెప్పి ఇక వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వివేక్ వెళ్ళిపోగానే ఇక లక్ష్మి లోపలికి వస్తుంది. మిత్రేమో కళ్ళు మూసుకుని నిద్రపోతూ ఉంటాడు. ఇక మిత్ర పక్కనే కూర్చొని లక్ష్మి మిత్రని చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్రని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను అసలు చాలా తప్పు చేశానేమో అనిపిస్తుంది మిత్రగారు, నేను అత్తయ్య గారి కోసం ఎంత నిందనైనా భరిద్దాం అనుకున్నాను, కానీ నేను మోసే ఆ నింద మీ మనసుని ఇంత ఇదిగా ముక్కలు చేస్తుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. కుటుంబం కోసమే నేను ఇంత ఇదిగా దూరంగా బతుకుతున్నాను, కానీ మీ కళ్ళకి నేను ద్రోహిలా మిగిలి మిగిలిపోయాను, మరీ అంత నీచురాల్లా కనిపిస్తున్నానా అని చెప్పి లక్ష్మి మిత్రని అడుగుతూ ఉంటుంది. ఇక అదే టైంకి కారులో దిగుతారనమాట దేవి అని మనీషా. ఇక గెస్ట్ హౌస్ లోపలికి వస్తూ ఉంటే ఇక అబ్జర్వ్ చేస్తుందన్నమాట లక్ష్మి. ఇక లక్ష్మి అక్కడున్న దేవి అని మనీషాని దూరంగా అబ్జర్వ్ చేయగానే షాక్ అవుతుంది. మనీషా వాళ్ళు వస్తున్నారని చెప్పి గబగబా లక్ష్మి పక్కకు వెళ్ళి దాక్కుని చూస్తూ ఉంటుందన్నమాట. ఇక మనీషా దేవయాని వస్తారనమాట. ఇక మనీషా వచ్చి మిత్ర మిత్ర అని చెప్పి లేపుతూ ఉంటూ ఉంటే ఇక మిత్ర లేకుండా అలా నిద్రపోతూ ఉంటాడు. ఇక అక్కడ అక్కడ ఫుల్ బాటిల్ కంప్లీట్ అయిపోవడం గమనిస్తుందన్నమాట దేవయాని. ఇదిగో ఫుల్ లేపేశాడు, ఇంకా నువ్వు ఎంత లేపినా ఏం లెగుస్తాడు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట దేవయాని. ఇక అప్పుడు మనీషా అసలు వివేక్ ఇక్కడే ఉండాలి కదా, వివేక్ కూడా కనిపించట్లేదు, ఎటు వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక మళ్ళీ మిత్రని లేపుతూ ఉంటే మిత్రకేమో మెలకు రాదు. ఇక అప్పుడే మనీషాకు ఒక ఐడియా వచ్చి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడు దేవయాని ఏంటి మనీషా మత్తులో అంత ఇదిగా పడిపోయి ఉన్నాడు మిత్ర, నువ్వేంటి అలా నవ్వుమొహం పెట్టావు ఏంటి అని చెప్పి అడుగుతుంది. మనీష అంటుంది, లక్ష్మి ఇప్పుడు ఇంత ఇదిగా తాగాడంటే ఆ లక్ష్మి మీద కోపం వల్లే కదా, ఆ లక్ష్మిని ఇలా ఇలాగే ద్వేషిస్తూ ఉంటేనే నాకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, ఇంకెంత కాలంలే, ఇంకొక వారం రోజులు ఆగితే మిత్రని సొంతమైపోతాడుగా అని చెప్పి అనగానే ఇక దూరంగా వీళ్ళ మాటలు వింటున్న లక్ష్మి షాక్ అవుతుంది. ఇటు పక్క మనీష దేవయాని అంటుంది, అవునంటీ వారం రోజుల్లో మిత్రని నేను పెళ్లి చేసుకోపోతున్నాను, ఇక వివేకి పెళ్ళి పోతుంది కదా, ఆ పెళ్లి మండపంలోనే నేను ఎలాగోలా డీల్ చేసి మిత్రని నా మెళ్ళో తాళి కట్టించుకునేలా చేస్తాను, ఏదో ఒక ప్లాన్ వేస్తాను, ఇక ఇక నా మెళ్ళో తాళి కట్టుకుంటే ఇక ఏముంది, మిత్ర నా పర్మనెంట్గా నా మొగుడైపోతాడు, ఇక శాశ్వతంగా ఆ లక్ష్మి గురించి ఆలోచన లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి మనీష చెప్తూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి మనసులో అనుకుంటుంది, అసలు ఏ విధంగా మిత్రగా చేత మనీష తాళి కట్టించాలి అనుకుంటుంది, ఒకవేళ తాళి కడితే ఇంకేమైనా ఉందా, లేదు వీళ్ళిద్దరికి పెళ్లి జరగకుండా నేను ఏదో ఒక రకంగా వాళ్ళు ఏ ప్లాన్ వేసినా కూడా నేను తిప్పి కొడతాను అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. పక్క వసుంధర అంటే అర్జున్ వాళ్ళమ్మ పడుకోబెడుతూ ఉంటుందన్నమాట జున్నుని. ఇలా అప్పుడే అర్జున్ వస్తాడు. జున్ను నిద్రపోయాడమ్మా అనగానే, ఇప్పుడే నిద్రపోయాడు, ఇప్పుడు దాకా వాళ్ళ అమ్మని అడుగుతూనే ఉన్నాడు, ఇప్పుడే నిద్రపోయాడు అనగానే ఇందుకే లక్ష్మి రాలేదేంటి ఎంత టైం అయినా అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, లక్ష్మికి చాలా పెద్ద గతమే ఉందమ్మా, మనం చాలా తక్కువ అంచనా వేసాం అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత అక్కడ పడుకున్న జున్నుని ఇక ఎత్తుకొని అర్జున్ తీసుకెళ్లి రూమ్లో పడుకోబెడతాడు. ఈ లోపల లక్ష్మి వస్తుందన్నమాట. ఇక లక్ష్మి ఆ మనీషా మాటలే ఎలాగైనా పెళ్లి చేసుకుంటాను మిత్రాని అని చెప్పి అంటుంది కదా, ఆ మాటలు తలుచుకుంటూ ఇంట్లోకి వస్తుంది. ఇక అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ ఏంటమ్మా ఇంత లేట్ అయింది అని అనగానే జున్ను నిద్రపోయాడా ఆంటీ అని చెప్పి అడుగుతుంది. ఆ ఇప్పుడే నిద్రపోయాడు, నిన్నే తలుచుకుంటూ ఉన్నాడు, కొంచెం జున్నుని కూడా పట్టించుకో అమ్మా, నీకు ఎన్ని పనులున్నా అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే ఈ లోపల అర్జున్ వస్తాడు. చూడు లక్ష్మి, నీకు ఎన్ని పనులున్నా కొంచెం జున్నుని పట్టించుకో, ఇక నీ గురించి ఆలోచించే వాళ్ళని కూడా పట్టించుకో అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. నీకు చాలా రహస్యమైన పనులు ఉన్నట్టున్నాయి, అన్నీ అయిపోయాయా, ముగించుకొని వచ్చావా అన్నట్టుగా అర్జున్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, మీరు ఏదో తెలుసుకోవాలనుకుంటున్నారు ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నీ గతం ఎందుకు దాయాలనుకుంటున్నావు, ఎన్నిసార్లు అడిగినా మాట దాటేస్తావు, నేను చెప్పను అన్నట్టుగా చెప్తావు, మొహం మీద గట్టిగా చెప్పినట్టే చెప్తావు, అసలు నీకు బుర్కాలో తిరగాల్సిన అవసరం ఏంటి, మొహం దాచుకొని అసలు ఆ రోజు పార్టీలో అందరి ముందు ఎందుకు రాలేదు, పార్టీలో మిత్ర ఉన్నాడనా అని చెప్పి అనగానే ఇక లక్ష్మి అక్కడున్న అర్జున్ వాళ్ళమ్మ షాక్ అవుతారు. ఫాదర్స్ డే రోజు అక్కడ స్కూల్లో ఎందుకు నువ్వు ఎవరికీ కనిపించకుండా దాక్కున్నావు, అక్కడ నందం కుటుంబం ఉందనా? ఇంతే కాదు, అసలు ఈ రోజు రహస్యంగా వివేక్ని కలవాల్సిన అవసరం ఏంటి, నీకు వివేక్కి ఏం సంబంధం, అసలు మిత్రకి నీకు మిత్ర కుటుంబానికి ఏంటి సంబంధం, చెప్పు చెప్పు అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అవును మిత్రగారు నా భర్త, అగ్ని సాక్షిగా నన్ను పెళ్ళాడిన నా భర్త అని చెప్పి లక్ష్మి చెప్పడంతోనే ఇక అర్జున్ అర్జున్ వాళ్ళమ్మ షాక్ అయిపోతారు. ఇక అర్జున్ ఏంటి మిత్ర నీ భర్త అనగానే అవును మిత్రగారే నా భర్త అని చెప్పి లక్ష్మి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటుంది. లక్ష్మి చెప్తూ ఉంటుంది, మిత్రగారు నా భర్త, మా మధ్య ఉన్నది భార్యాభర్తల సంబంధం అని చెప్పి చెప్తూ ఉంటుంది.